హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. మన వీడియోని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఈరోజు వచ్చేసి అత్తయ్య కారప్పూస చేస్తుందండి. నాకు కూడా తెలియదు, సడన్గా చేస్తుంది. నేనైతే నిద్రపోయాను, అసలు బాగా నిద్ర వస్తుందని చెప్పి. ఇంకా టైం ఏమో 2:30 ఆ టైం అట్లా అవుతుందండి. ఇంకా దగ్గరికి వచ్చి లేలే అని లేపుతుంది. అంతకుముందు ఒకసారి లేపెళ్ళింది. ఇప్పుడు ఎందుకు టైం ఎంత అవ్వలేదు కానీ పడుకున్నా. మళ్ళీ మళ్ళీ వచ్చి లేపిందండి, రా వీడియో తీసుకుందాం అని చెప్పి. ఏం వీడియో ఏంటని నాకు అసలు అర్థం కాలేదు. సరే ఏంటో వీడియో అంటుంది కదా అని ఇంకా అట్లా నిద్ర లేచానండి నేను. తీరా వచ్చి చూస్తే నేను కారపూస చేస్తాను వీడియో తీసుకుందురా అని. అదేంటి అత్తయ్య చెప్పలేదుగా అంటే, ఇంకా అదేలే పిల్లలకి ఏం లేవుగా స్నాక్స్లో పెట్టడానికి బాక్స్లోకి, రోజు కొట్లో తీసుకురావాల్సి వస్తుందండి, ఇంకెందుకు రోజు కొట్లో మంచిది కాదులే అని చెప్పి నేను ఇంకా ఇంట్లో చేద్దాంలే, ఇంకా బాక్స్లోకి ఉంటుందని చెప్పి చేస్తున్నాను అని చెప్పింది. అత్తయ్య పిండి వంటలు కానీ పచ్చళ్ళు కానీ చాలా బాగా అయితే తయారు చేస్తుందండి. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇంట్లో చేసేవి, అత్తయ్య చేసేవి. ఇంకా బియ్యం కూడా అసలు ఎప్పుడు పట్టించుకొచ్చిందో నాకు తెలియదు. బియ్యం కూడా పట్టించుకొచ్చేసింది, పిండి కూడా తెచ్చేసింది. ఇంకా రా వీడియో తీసుకుందాం అంటే ఇంకా నిద్రలేచి అయితే నేను కూడా వచ్చేసాను. చూడండి పిండి కూడా కలిపేసుకుంటుంది. ఫస్ట్ ఈ రెండు వేసుకొని కలిపేసుకుంటుంది మొత్తం కలిసేలా అయితే. ఇంక ఇందులో సాల్ట్, వాము ఉంటుంది కదండి, వాము వేసుకొని అయితే కారం వేసుకొని మూడు కలిసేలా కలుపుకున్నా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటే అయితే మొత్తం కలిపేసుకుంటుంది ముద్దలాగా. చాలా బాగా అయితే చేస్తుందండి అత్తయ్య. నిజంగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇంట్లో బావ కానీ అందరూ చక్క బాగా తింటారండి అత్తయ్య చేసే పిండి వంటలు. ఇదిగోండి చక్క ఈ విధంగా అయితే పిండి మొత్తం అంటే కలిపేసుకోవాలి. ఇంకా అత్తయ్య ఎప్పుడు పిండి వంటలు ఉన్నా సరే కట్టెల పొయ్యి మీదే వండిద్దండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తాయని చెప్పి పొయ్యి రాజేసి ఆయిల్ అయితే పెట్టేసింది కారపూసకి.
ఇంకా అత్తయ్య కారప్పూస చేస్తుంటే నేనైతే చూస్తున్నానండి. ఎప్పుడు అయితే అత్తయ్య పిండి కలిపేసి ఇచ్చేవారు ఏమని చెప్పి, కానీ నాకు ఎందుకు ఊరి నుంచి వచ్చిన కాంచి ఒకటే దగ్గు, బాగా జలుబు అండి. ఇంకా అస్సలు బాగుండట్లేదు, నీరసంగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి ఈసారి ఆమె అయితే చేశారు. ఇంకా నేనైతే కూర్చున్న అత్తయ్య చేస్తుంటే. ఇంక ఈసారి అయితే పాపం అత్తయ్య ఒక్కడిదే చేసుకుందండి. ఇంకా తనే పిండి ఒత్తుకొని తీయడం మొత్తం తనే చేసింది. ఇంకా నాకు బాగాలేదని చెప్పి సరే నేను చేస్తాలే ఏం కాదులే అని చెప్పింది. పిల్లలకి ఇబ్బంది అవుతుందండి స్నాక్స్, సాయంత్రం రాగానే కూడా ఏమైనా పెట్టు పెట్టు అని చెప్పి రోజు అడుగుతున్నారు. ఏదైనా ఒక రోజు అంటే ఏమైనా చేసి పెడతాం కానీ రోజు చేయాలంటే ఇబ్బంది కదా, అందుకని చెప్పి. చూడండి కారపూస చుట్ట అయితే ఎంత బాగా వచ్చిందో. ఇంకా పిండి మొత్తం అట్లనే 1 by 1 అయితే వేసేసుకుంటుంది. ఇంక సేమ్ ప్రాసెస్ అండి మొత్తం అంతా. ఫుల్ ఎండగాస్తుంది, మరి వర్షం పడితే ఏం పాడో భయం వేస్తుంది, ఉబ్బదిస్తుందండి బాగా. ఇంకా నేనైతే టీ పెట్టేస్తాను, టైం అవుతుంది, 3 అవుతుంది టైం కూడా. ఇంకా మళ్ళీ పని టైం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఇంకా టీ పెట్టేసుకొని ఇంకా మావి పోస్తే ఆయన చేనుకి వెళ్ళిపోతారండి. ఇంకా మేము ఇంట్లో పని చేసుకోవాలి పిల్లలు వచ్చేసరికి.
సరిపెద్ద పెద్ద. ఇంక పెట్టవా?
ఇంక ఇక్కడ వచ్చేసి టీ కూడా పెట్టేసుకున్నానండి. టీ అయితే మరిగిపోతుంది, మరిగిపోయినాక ఇంక అందరికి పోయాలి.
సిద్ధాంశ్, ఎవరు సిద్ధాంశ్? నవ్వు నవ్వవా? నవ్వరా గుండు మొహం కూడా.
చెప్పాను కండి ఉబ్బదీస్తుందని చెప్పి. ఇంకా కొంచెం పిండి ఉందనగా ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, గాలి వర్షం అయితే. ఇంకా ఇంకా ఎట్లా ఒకట్లా వేసేసింది అత్తయ్య. తర్వాత ఇంకెప్పుడు కారపూస చేసినప్పుడల్లా బావ కంపల్సరీ పకోడీ అడుగుతాడండి. ఆ పిండిలో కొంచెం పిండి కలిపేసి ఇంకా పకోడీ కావాలి ఆయనకి కంపల్సరీ. ఇంకా ఆయన చేయకపోతే మటుకు మళ్ళీ అలుగుతాడు ఊరికనే. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఉల్లిగడ్డలు కోసి పకోడీ కూడా వేసేస్తున్నాను. ఇంకా బయట వర్షం పడుతుంది కదండి, ఇంకా పొయ్యి దగ్గర చేయదు కావట్లేదు. ఇంక ఇంట్లో గ్యాస్ మీద పెట్టేది చేసాం. కరెంట్ కూడా పోయిందండి ఈ వర్షానికి. ఇంక పకోడీ అయితే వేసేస్తున్నాను. ఇంకా పిల్లలు వచ్చే టైం కూడా అవుతుందండి, 3:30 అట్లా అవుతుంది టైము. ఇంకా చక్క వర్షం పడుతుంది కదా, వేడి వేడిగా చక్కగా తింటారు వాళ్ళు కూడా. పాపం తడుచుకుంటూ వస్తారే ఏమో. మాకు కొంచెం దూరంలో అండి వ్యాను దిగేది వాళ్ళు, దగ్గరలో కాదు. అక్కడ నుంచి కొంచెం నడుచుకుంటూ అయితే రావాలి. వెళ్దామన్నా ఎవరన్నా ఫుల్ వర్షం పడుతుంది, మరి వాళ్ళు ఎట్లా వస్తారేంటి పాపం. మా కారప్పూస వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. మీరు కొట్టే చిన్న లైక్ వల్ల అయితే నేనైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోతాను. Okay, bye.